రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజార్టీతో బెల్లంపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన గడ్డం వినోద్ మంచిర్యాల జిల్లాలో గడ్డం వినోద్, గడ్డం వివేక్ వెంకటస్వామి, ప్రేంసాగర్ రావ్ మంత్రివర్గంలో చోటు కోసం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. గత అనుభవం, సీనియారిటీతో గడ్డం వినోద్కు మంత్రిశాఖకు లైన్ క్లియర్గా ఉన్నట్లు పార్టీలో చర్చలు జరుగుతున్నాయి. అనుకున్నట్లే మంత్రిగా అవకాశం దక్కితే మంచిర్యాల జిల్లాతో పాటు బెల్లంపల్లి నియోజకవర్గం రూపురేఖలు మారుతాయని పార్టీ శ్రేణులు కోరుకుంటున్నారు.
లక్ష డెబ్బై వేల ప్రజలందరూ బెల్లంపల్లికి సంబంధించిన అన్న, తమ్ముడు, అక్క, చెల్లెళ్ళు దీన్ని పెద్ద ఎత్తున ఇచ్చిన అవకాశాన్ని నాకు ముప్పై ఏడు వేల దాదాపు ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు ప్రతి ఒక్క వ్యక్తికి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకు thanks చెప్తున్నా. ఆర్ మీరు ఇచ్చిన ఈ ఆశీర్వాదాన్ని మన బెల్లంపల్లిని ఎట్లా కాపాడుకోవాలో అనేది ఒక మంచి మ్యాప్ వేసుకుంటున్నా. నేను ఎలక్షన్ ముందు దాదాపు ముప్పై ఐదు రోజుల కింద టికెట్ వచ్చిన రాకముందు ఢిల్లీలో చాలా కష్టపడి పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు, పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు, పెద్దలు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సెంట్రల్ ఎలక్షన్ కమిటీ గారు, రేవంత్ రెడ్డి గారు టికెట్ నాకు ఇచ్చినందుకు మళ్ళొకసారి వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ఆ ముప్పై ఐదు రోజులు ప్రజలలో తిరిగి ప్రతి ఒక్క మండలాలకు పోయి ఉన్న వాళ్ళ ఉన్న కష్టాల గురించి ప్రత్యేకంగా కనుక్కొని నాకు ఈరోజు ముప్పై తారీఖు నవంబర్కు ఇచ్చిన తీర్పుని మూడో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత మొత్తానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన యావత్ తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. మా సిఎల్పి లీడర్ రేవంత్ రెడ్డి గారితో పాటు ఢిల్లీలో కసరత్తు అయింది. రక రకరకాలుగా మంత్రులను వాళ్ళు ఇది చేసారు. ఒక అవకాశం ఉన్నది. ఇంకా ఆదిలాబాద్ జిల్లాకు ఇప్పటిదాకా మంత్రిని అలాట్ చేయలేదు. హైకమాండ్ వాళ్ళు దాన్ని గుర్తించి అతి తొందరగా అలాట్ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళు ఎట్లయితుందో ఆ సమస్య గురించి ఇంకా చర్చలు నడుస్తున్నాయి. అదిగాక మన బెల్లంపల్లి ఫ్యూచర్ని కాపాడుకునే బాధ్యత కింద నేనున్న ఒకరే రిక్వెస్ట్, నా క్యాడర్కి సంబంధించిన ప్రతి ఒక్కరు సీనియర్ నాయకులు, జూనియర్ నాయకులు, నా అన్న, తమ్ముళ్ళు, అక్క, చెల్లెళ్ళు అందరూ మీ ఇచ్చిన కోఆపరేషన్కి మళ్ళొకసారి చేతులు జోడించి నమస్కరిస్తున్న సోదరులారా, ఇది కూడా కాక ముంగట మనం బెల్లంపల్లిని డెవలప్ చేసే కార్యక్రమం కింద ప్రతి ఏరియాలో, ప్రతి ఒక్క వార్డు, ప్రతి ఒక్క మండలము, ప్రతి ఒక్కరికి సంబంధించిన మన గవర్నమెంట్ అధికారులు, ఏ ఏ సంబంధించిన గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళందరికీ నేను మనవి చేసుకుంటున్నా. మనం కోఆపరేట్ చేసుకొని పని చేసుకుందాం. మన దగ్గర డెమోక్రటిక్గా ఎంత ముంగట పోదామో పోదాము, ప్రోటోకాల్కి రెస్పెక్ట్ ఇద్దాము. నేను ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఉన్న సమస్యను లా అండ్ ఆర్డర్కి టాప్ ప్రియారిటీ ఇవ్వమని మీ అందరితో నా రిక్వెస్ట్. దాంతోపాటు కలెక్టర్ గారికి ఇంకా కన్సర్న్ ఆఫీసర్స్ అందరికీ ఏ ఏ సమస్యలు అయినాయో, దీనికంటే ముందు బెల్లంపల్లి ఇప్పటిదాకా ఎన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, పోయినసారి ఎమ్మెల్యే గారు ఏమేమి చేసినా ఇప్పటిదాకా ఏ పనులు కంప్లీట్ కానియో అవన్నిటికీ చెక్ లిస్ట్ ఇవ్వమని వాళ్ళందరితో నేను మనవి చేసుకుంటున్నా. అది ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ఆ రివ్యూ మీటింగ్ పెట్టి అఫీషియల్స్తో మాట్లాడి ఏడేడ ఇన్వాల్వ్ చేయాలో మా క్యాడర్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఎట్లా దాన్ని అమలు చేసే కార్యక్రమం కింద వచ్చే వన్ మంత్లో ఒక ప్లాన్ వేయించి మన బెల్లంపల్లికి ముంగడు తీసుకుపోయే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పెట్టుకున్నా. ఎందుకంటే ఒక్కసారి ఇచ్చిన ఈ విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే పని చేసి ప్రజలకు ఇట్లా విశ్వాసం ఇస్తూ ఇక్కడ ఎలకాలం ఉండి నేను చేసే పనుల గురించి ప్రత్యేకంగా
ఒక భరోసాను కల్పించిన ఎమ్మెల్యే గారికి
హలో ఓ మార్నింగ్ మార్నింగ్.
సుస్వాగతం.
అంగన్వాడీ ఆయాలు, ఆర్పీలు, అంగన్వాడీ సార్ వీళ్ళందరూ.